Tirupati నగరంలో దోమల వృద్ధిని నియంత్రించడానికి, నీటి కుంటల్లో దోమల లార్వాలను నాశనం చేయడానికి డ్రోన్లతో మందును పిచికారీ చేస్తున్నామని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య తెలిపారు. Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని వినాయక సాగర్ వద్ద శనివారం డ్రోన్లతో మందును పిచికారీ కార్యక్రమాన్ని కమిషనర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ నగరంలో నీటి కుంటలు, నీటి నిల్వ ప్రాంతాల్లో ఎక్కువగా దోమలు వృద్ధి చెందుతున్నాయని అన్నారు. వాటిని నివారించేందుకు మనుషులు వెళ్లలేని నీటి కుంటలు, నిల్వ నీటి ప్రాంతాల్లో డ్రోన్ల సాయంతో మందును పిచికారీ చేస్తున్నామన్నారు. నిల్వ నీటిలోని దోమల లార్వాలను నాశనం చేయడం ద్వారా దోమల పెరుగుదలను నియంత్రించవచ్చని అన్నారు. అధికారులు గుర్తించిన దోమల వృద్ధి ఎక్కువగా ఉన్న ముప్పై రెండు ప్రాంతాలతో పాటు మొత్తం రెండు వందల తొమ్మిది ఎకరాల్లో పైరోసిస్ ఆయిల్ ఎమల్షన్ మందును ఒకటి ఈస్టు నాలుగు నిష్పత్తిలో పిచికారీ చేస్తున్నామని అన్నారు. ప్రతిరోజు ఇరవై ఎకరాల్లో ఈ మందులు చల్లే కార్యక్రమం చేస్తామని తెలిపారు. అలాగే వినాయక చవితి నిమజ్జనానికి జరుగుతున్న ఏర్పాట్లను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. అన్ని పనులు గడువులోపు పూర్తి చేయాలని, భక్తులకు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా ఏర్పాట్లు ఉండాలని అన్నారు. కమిషనర్ వెంట superintending engineer Mohan, municipal engineer Chandrasekhar, health officer doctor Yuva Anvesh Reddy, secretary Ajay తదితరులు పాల్గొన్నారు.